చాలామందికి కూడా ఇదే సందేహం ఉండవచ్చు. నేను దేవునిలో ఉంటున్నాను, ప్రార్థన చేస్తున్నాను, బైబిల్ చదువుతున్నాను, కానీ నా జీవితంలో ఏ అభివృద్ధి లేదు, ప్రతి ప్రయత్నం విఫలమవుతుందని నిరాశపడి ఉండవచ్చు. దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. ఇప్పటి వరకు నీ పని జరగటానికి ఎవరినెవరినో నమ్ముకొని ఉండవచ్చు, ఎవరి మీదో ఆధారపడి ఉండవచ్చు. దేవుడు ఇలా సెలవిస్తున్నాడు, నీ మార్గమును ఆయనకి అప్పగించమని, ఆయనను నమ్మమని చెప్తున్నాడు. నీవు వెళ్తున్న మార్గాన్ని సరళము చేసుకోమంటున్నాడు. అంటే నీవు చేసే పనికి అడ్డుగా ఉన్నవన్నీ, అది సమయం ఇవ్వకపోవడం, నిశ్చలమైన మనసు కలిగి ఉండకపోవడం, ఇలాంటివన్నీ నీ మార్గంలో తీసివేసుకోమంటున్నాడు. అప్పుడే నీ మార్గం స్థిరమవుతుంది అని దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన మీద విశ్వాసముంచు, నమ్మకం కలిగి ముందుకు సాగు. తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. వందనాలు.